September పదకొండవ తారీఖు గురువారం రోజున Dhanassu రాశి వారికి jarigedi ide. Dhanassu రాశి వారు ఎక్కడ ఉన్నా సరే తప్పకుండా ఈ video ని chudandi. అలానే వీరికి దండం పెట్టి మరీ చెప్పడం జరుగుతుంది. ఈ video ని కాస్త rahasyanga chudandi. తప్పకుండా కూడా మీకు ఎలాంటి ఫలితాలు ఉన్నాయో పూర్తిగా అర్థమవుతుంది. ఇక video లోకి వెళితే గనక Dhanassu రాశి అనేది రాశి చక్రంలో తొమ్మిది.
శ్రీ వారాహిదేవి జ్యోతిష్యాలయం నెంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్ పండిత్ నంబూదరి. వీరి యొక్క సెల్ నెంబర్ వచ్చేసి nine zero four three six three seven five one two. విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్ళి, ప్రేమించి మోసపోవటం, ఆరోగ్య ఆరోగ్యం, నాగదోషం, సంతానం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్త కోడళ్ళ మధ్య గొడవలు, స్త్రీ పురుషుల వశీకరణము, అలానే ధనం నిలకడగా లేకపోవడం, రాజకీయం, వామచార దోషం, ఎటువంటి సమస్యలకు అయినా ఇరవై నాలుగు గంటల్లోనే పరిష్కారం లభించును. మీరు నమ్మకంతో ఒక్కసారి గురువుగారిని సంప్రదించండి. మీ యొక్క సమస్యలన్నింటినీ తొలగించుకోండి.
తొమ్మిదవ రాశి. మూలా నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పూర్వాషాఢ ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, ఉత్తరాషాఢ ఒకటవ పాదంలో జన్మించిన వ్యక్తులని Dhanassu రాశి వారిగా పరిగణిస్తూ ఉంటారు. ఈ రాశికి అధిపతి వచ్చేసి గురువు మరియు బృహస్పతి. ఇక Dhanassu రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి ప్రస్తుతం అయితే చాలా అనుకూలంగా ఉంది అని చెప్పుకోవచ్చు. అలానే అనుకూలమైనటువంటి పరిస్థితులను కూడా పొందబోతూ ఉన్నారు ఈ రాశివారు. ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి పూర్వకాలం అంటే పూర్వీకుల నుండి రావాల్సిన ధనం కానీ ఆస్తి కానీ ఏదైనా ఉంటే అది ఖచ్చితంగా వస్తుంది అని గుర్తుపెట్టుకోండి. అలా మీ యొక్క పూర్వీకుల ఆస్తికి మీరు ఈ సమయంలో వారసులు కాబోతూ ఉన్నారు. అలానే మీరు అనుకోకుండా ఏదైనా సరే అంటే ఒక విషయం గురించి ఆలోచిస్తూ ఉన్నట్లు అయితే, లేదా అది మీకు రావాలి అనుకున్న ఒక అంటే ఏదైనా సరే ఒక విషయంలో మీరు విజయాన్ని పొందాలి అని అనుకుంటూ ఉన్నారో అందులో తప్పకుండా కూడా విజయాన్ని పొంది తీరుతారు. అలానే ఈ సమయం అయితే మీకు చాలా అద్భుతమైనటువంటి గోచార ఫలితాలు ఉన్నాయి. ప్రస్తుతం అయితే మీకు అనుకూలమైనటువంటి పరిస్థితులు చాలా ఎక్కువగా ఉన్నాయి. అలానే మీ చుట్టూ ఉన్నటువంటి కొన్ని ప్రభావాలు అనేవి మీకు చాలా మంచి ఫలితాన్ని తెచ్చిపెడతాయి. ఎప్పటి నుండో మీరు అనుకుంటున్నటువంటి కోరిక అనేది నెరవేరటం అయితే జరుగుతుంది. మరి ఈ video ని ఎందుకు వీరు rahasyanga చూడాలి అంటే, కొంతమంది మీ చుట్టూ ఉండి మిమ్మల్ని ఏదో ఒక రకంగా సమస్యల పాలు చేయాలి అని చూస్తూ ఉన్నారు. వీరికి రాజకీయ రంగాలు అంటే చాలా ఎక్కువగా ఇంట్రెస్ట్ అనేది ఉంటుంది. రాజకీయ రంగాల వైపు ఎక్కువగా మొగ్గును చూపుతూ ఉంటారు. అలానే ఈ రంగంలో ఉన్నటువంటి వ్యక్తులకి ఏ పని చేసినా సరే కలిసి వస్తుంది. కానీ వీరు అందరికీ కూడా మంచి చేయాలి, న్యాయం చేయాలి అని అనుకుంటూ ఉంటారు. అందరికీ అంటే ఖచ్చితంగా కూడా అందరూ బాగుండాలి, అందులో నేనుండాలి అనేటటువంటి ఆలోచన అయితే వీరికి చాలా ఎక్కువగా ఉంటుంది అని చెప్పుకోవచ్చు. అలానే అందరికీ కూడా వీరు సమానమైనటువంటి న్యాయాన్ని చెప్పడానికి ఇష్టపడుతూ ఉంటారు. అంటే అందరికీ కూడా సమానమైనటువంటి న్యాయాన్ని చెప్పాలి అనుకుంటూ ఉంటారు. వీరు ఏదైనా సరే ఒక్కసారి డిసైడ్ అయ్యారు అంటే ఖచ్చితంగా అంతే స్ట్రాంగ్గా ఉంటారు. ఇక మళ్ళీ దాని గురించి థింక్ చేయరు. అది ఏదైనా సరే ఒక్కసారి చాలా స్ట్రాంగ్గా థింక్ చేస్తూ ఉంటారు. ఇక మళ్ళీ మళ్ళీ దాని వైపు అస్సలు వెళ్ళను కూడా వెళ్ళరు. వీరికి ఖచ్చితంగా కూడా చిన్న పిల్లల వైపు అంటే చిన్న పిల్లలను ప్రేమగా చూసుకోవటం, అలానే వారికి అంటే అందరి పట్ల కూడా జాలి చూపటం కానీ, అందరినీ కూడా సమానంగా చూసుకోవటం కానీ వీరికి చాలా అంటే చాలా ఇంట్రెస్ట్ అనేది ఉంటుంది. అలానే వీరికి సమాజంలో ఏదైనా మంచి చేయాలి అనే ఆలోచన అయితే చాలా ఎక్కువగా ఉంటుంది Dhanassu రాశి వారికి. అందరి పట్ల కూడా మంచి ప్రభావాన్ని చూపుతూ ఉంటారు. చాలా పాజిటివ్గా మాట్లాడతారు. ఎప్పుడూ కూడా చాలా సానుకూలంగా ఉంటారు. సానుకూల ప్రభావాలు ఈ రాశి వారికి ఎక్కువగా ఉంటాయని చెప్పుకోవచ్చు. ముఖ్యంగా అయితే వీరి యొక్క వ్యక్తిగత విషయాలను ఎవరితో కూడా ఎక్కువగా షేర్ చేసుకోరు. వ్యక్తిగత విషయాలు అనేవి చాలా పర్సనల్గా అంటే చాలా పర్సనల్గా ఉంచుతారు. వీరి యొక్క రహస్యాలను ఎవరితో చెప్పుకోవడానికి పొరపాటును కూడా వీరు ఇష్టపడరు. అలానే వీరికంటూ కొన్ని ప్రత్యేకమైనటువంటి లక్షణాలు అయితే కలిగి ఉంటాయి. కొన్ని ప్రత్యేకమైన లక్షణాలు ఉంటాయి. అవి ఏమిటి అంటే గనక వీరికి ఎవరు ఏదైనా ఎవరైనా ఏదైనా అంటే ఖచ్చితంగా కూడా దానిని చాలా లైట్ తీసుకుంటూ ఉంటారు, అంతగా పట్టించుకోరు. వీరు ఏదైనా ఒక పని మీద శ్రద్ధ పెట్టారు అంటే అందులో హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ కూడా న్యాయం చేస్తూ ఉంటారు. అంటే ఏదైనా ఒక పని వీరికి అప్పచెప్తే ఖచ్చితంగా కూడా ఆ పనిని పూర్తి స్థాయిలో మంచి అంటే మంచి వైపుకి తీసుకువెళతారు. అందులో తప్పకుండా కూడా మంచి ఫలితాలు అనేవి వచ్చే వరకు వీరు కృషి చేస్తూనే ఉంటారు. అలాంటి ఒక మంచి అద్భుతమైనటువంటి లక్షణాలు ఉంటాయి. వీరితో ఎవరైనా స్నేహం చేస్తే గనక ఆ స్నేహానికి హండ్రెడ్ పర్సెంట్ కూడా న్యాయం చేస్తారు. చాలా గొప్పగా ఉంటుంది వీరి యొక్క స్నేహం. చాలా మంచిగా స్నేహం చేస్తూ ఉంటారు. ఈ వ్యక్తులు ఎప్పుడూ కూడా ట్రూగా ఉంటారు. ఏ విషయంలో అయినా చాలా స్పష్టంగా ఉంటారు, ట్రూగా ఉంటారు. అలానే ఎప్పటికీ కూడా నమ్మిన వ్యక్తులను ఏ విషయంగా ఏ కారణం చేతానూ బాధ పెట్టకుండా ఉంటారు. అలా ఈ యొక్క Dhanassu రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకైతే ప్రస్తుతం అయితే అనుకూలమైనటువంటి పరిస్థితులు చాలా ఉన్నాయి, అనుకూలంగా ఉన్నాయి. పరిస్థితులు అన్నీ కూడా చాలా అనుకూలంగా ఉన్నాయి. అలానే వీరికి ఉండేటటువంటి కొన్ని చిన్న చిన్న దోషాలు ఈ సమయంలో తొలగిపోబోతూ ఉన్నాయి. గ్రహాలు వీరికి పూర్తి స్థాయిలో అనుకూలించబోతూ ఉన్నాయి. తద్వారా వీరికి అనుకూలమైనటువంటి పరిస్థితులు అయితే రాబోతూ ఉన్నాయని గుర్తుపెట్టుకోండి.
ఈ రాశిలో జన్మించిన వ్యక్తులకి ప్రస్తుతం అయితే గోచార ఫలితాలు సహకరిస్తూ ఉన్నాయి. మీరు ఏదైనా పని చేస్తే కలిసి వస్తుంది. మీరు ఇదివరకు ఏదైనా పని చేసి ఆ పనిలో విజయం కలగలేదు అని అనుకుంటూ ఉన్నారో ఈ సమయంలో ఆ పనిలో హండ్రెడ్ పర్సెంట్ కూడా మంచి విజయం అనేది కలగబోతూ ఉంది. అలానే హండ్రెడ్ పర్సెంట్ కూడా ఈ సమయంలో మీరు కాదు అనుకున్నది అయ్యి తీరుతుంది. అది మీకు ఈ సమయంలో ప్రత్యేకంగా నిలుస్తుంది అని కూడా చెప్పుకోవచ్చు. ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి ఖచ్చితంగా కూడా సానుకూలమైనటువంటి ప్రభావాలు అయితే చూపబోతూ ఉన్నాయి. సానుకూలంగా కూడా వీరికి మంచి ఫలితాలు అయితే ఉండబోతూ ఉన్నాయని గుర్తుపెట్టుకోండి. ఇక Dhanassu రాశి వారికి ఖచ్చితంగా కూడా rahasyanga ఎందుకు video చూడాలి అంటే ఈ సమయం మీకు చాలా అనుకూలంగా ఉండబోతూ ఉంది. తద్వారా ఈ సమయంలో మీరు ఏదైనా పని చేస్తే కలిసి వస్తుంది. కొంతమంది మీ ఎదుగుదలను చూసి ఓర్చుకోలేనటువంటి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో అలాంటి వ్యక్తులతో జాగ్రత్తగా ఉండండి. అలాంటి వ్యక్తులు మీ పక్కనే ఉంటారు కానీ మీకు కనిపించరు. మీ పక్కనే ఉన్నా సరే అలాంటి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో ఆ వ్యక్తులు మీకు కనిపించకుండా ఈ యొక్క రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి ప్రస్తుతం అయితే ఇలా మంచి ఫలితాలు ఉన్నాయి కాబట్టి ఎవరైతే చూస్తూ ఓర్చుకోలేకపోతూ ఉన్నారో అలాంటి వ్యక్తుల దగ్గర ఉండకూడదు. అలాంటి వ్యక్తులతో జాగ్రత్తగా ఉండాలి. అలాంటి వ్యక్తుల ముందు ఇలాంటి వీడియోస్ చూస్తే వాళ్ళకి కండ్ల మంట అనేది ఇంకా ఎక్కువ అవుతుంది. కాబట్టి చాలా అంటే చాలా జాగ్రత్తగా ఉండాలి. కాస్త rahasyanga video ని chudandi. లేదంటే వారు ఎక్కువగా దృష్టిని పెడుతూ ఉంటారు. నిజానికి నరదృష్టి అనేది చాలా అంటే చాలా భయంకరమైనటువంటిది. నరదృష్టికి నల్లరాయి కూడా పగులుతుంది అంటారు పెద్దలు. అలాంటి నరదృష్టిని ఎప్పుడైతే తొలగించుకుంటారో అప్పుడే ఖచ్చితంగా కూడా లైఫ్లో ఉన్నతమైనటువంటి స్థాయికి ఎదుగుతారు. కాబట్టి ఇలా వీరు ఉన్నతమైనటువంటి స్థాయికి ఎదిగి మంచి ఫలితాలను పొందాలి అనుకుంటే ఇక ఈ యొక్క Dhanassu రాశి వారికి rahasyanga video చూడాలి. అందుకే ఎందుకంటే ఇలాంటి వ్యక్తులు మీ పక్కనే ఉంటారు కాబట్టి చాలా జాగ్రత్తగా చాలా rahasyanga video ని chudandi. మీకు ఏదైనా బిజినెస్లో ఈ సమయం బాగా కలిసి వస్తుంది, కానీ పార్ట్నర్షిప్ వైపు వెళ్ళకూడదు. ఒకవేళ ఏదైనా బిజినెస్ చేసే ఉద్ అంటే ఉద్దేశమే ఉన్నా సరే మీరు అమలు పరచవచ్చు. కానీ ఇలా మీరు బిజినెస్ చేస్తున్నప్పుడు పూర్తి అవగాహన అనేది మీకు ఉండాలి. మీకు పూర్తి అవగాహన ఉంటే మాత్రమే మంచి ఫలితాలు అనేవి ఉంటాయి. కాబట్టి మీరు ఏదైనా బిజినెస్ చేయాలి అనుకుంటే అవగాహనతో ముందడుగు వేయండి. పెట్టుబడుల విషయంలో జాగ్రత్తగా ఉండండి. ఇక దగ్గరుండి మీ యొక్క బిజినెస్ పనులను, వ్యవహారాలను చూసుకోవాలి. ఇలా మీరు కొన్ని నియమాలను పాటిస్తే మాత్రమే మంచి ఫలితాలు ఉంటాయి, లాభాలు ఎక్కువగా ఉంటాయి. అలానే మీకు తోటి స్నేహితులతో చాలా మంచి లాభాలు ఉన్నాయి. కానీ కొంతమంది వ్యక్తులు మీ ఎదుగుదలను చూసి ఓర్చుకోలేకపోతూ ఉన్నారు. నరదృష్టిలా తగులుతూ ఉంది. దాని కారణంగా కొన్ని ఇబ్బందులను, సమస్యలను మీరు ఎదుర్కోవాల్సి వస్తుంది. ఇక తెలుసుకున్నారు కదా, ఎంతో పవిత్రమైనటువంటి ఈ యొక్క రాశులు జన్మించిన వ్యక్తులకి ఈ సమయం అయితే అనుకూలంగా ఉంది, కానీ జాగ్రత్తగా ఉండండి. rahasyanga video chudandi. మీరు ఏదైనా పని మొదలు పెడితే ఆ పనిలో పూర్తి స్థాయిలో విజయం వచ్చే అంత వరకు కూడా ఎవరితో చెప్పుకోవద్దు. video నచ్చితే లైక్ చేయడం మర్చిపో.